Hi viewers, operation Bhediya అని చెప్పేసి ఈ ఉత్తరప్రదేశ్లో తోడేలను పట్టుకునే విషయానికి సంబంధించి నేను ఒక వీడియో ఇచ్చాను, Catalyst ఎస్పీలో చూడండి. అందులో నేనేం చెప్పాను, తోడేలు ఒక్కట కనుక ఉంది అంటే అది మీ మీదకు వస్తున్నప్పుడు మీరు వెన్ను చూపి కనుక ఏమాత్రం ముందుకు నడిచినా కొంచెం మిమ్మల్ని పీకేసి చంపేసిద్ది. వెన్ను చూపకుండా కాళ్ళు అలా వెనక్కి వెళ్తూ ఇలా వెనక్కి వెళ్ళండి, కంటి చూపు మాత్రం ధైర్యం మాత్రం కనపడినివ్వండి, then అది వెళ్ళిపోయింది. ఈలోపు ఇంకో రెండు అలా వస్తున్నట్టు అనుకున్నప్పుడు చెట్టు ఎక్కితే అవి చెట్టు ఎక్కలేదని చెప్పుకోవచ్చు. కుక్కల విషయంలో నేనేం చెప్పినాను గతంలో మీరు బాగా అబ్జర్వ్ చేయండి. కుక్కలు కనుక బౌబో అంటూ మీ దగ్గర కనుక వస్తే మీరు పరిగెట్టొద్దు, అక్కడే ఉండి ఛాయ్ ఛాయ్ అంటూ ఉండండి. పక్కన ఏదైనా దొరికితే దాని తీసుకుని కొడతాను ట్రై చేయండి, సైలెంట్ అవుతాయి. వెనకాల వీడియో అటాచ్ చేస్తాం కదా, ఆ పిల్లోడు ఎక్కడో తెలియదు, అరే ఆ పిల్లోడు చిన్న పిల్లోడే అండి, వాడు ధైర్యం నిజంగా మెచ్చుకోవాలి అసలు. నైట్ టైము ఆ రకం కుక్కలు అన్నప్పుడు నేనైతే పరిగెట్టేవాడిని చిన్నపిల్లాడు అప్పుడైతే, వామ్మ కుక్కలంటే నా వల్ల అయ్యేది కాదు అసలు. మా అల్లుడు సాయిగాడు అయితే వాడు వాడి దగ్గర బిస్కెట్ ప్యాకెట్లు ఉన్న కొనుక్కునే ముక్కలు ఎంబడబడుతున్నారంటే లేదా అరుస్తున్నారంటే వాడికి వేసేసి వాడు పరిగెట్టేవాడు. ఆ తర్వాత చెప్పున్నాను అలా పరిగెట్టకూడదు, అలా నించోవాలరా అని చెప్పేసి. Now he's fine. Even నేను ఇంక వయసు పెరగకపోతే కూడా నాకు మా నాన్న చెప్పాడు, మా తాత చెప్పేవాళ్ళు, పరిగెట్టకూడదు నాయన, అక్కడే ఉండాలా, గట్టిగా వాటిని అరిస్తే అవి వెళ్ళిపోతాయి, లేదా నీ చేతితో దొరికితే కొడతానంటే వెళ్ళిపోతాయి. ఎట్టి పరిస్థితిలో కూడా నువ్వు భయపడ్డావో అవి బయటపడితే మీదకి వచ్చి పీకేస్తానని చెప్పేవారు. సో ఇప్పుడు వీడియోకి ఇంట్రెస్ట్ కూడా అదే, ఆ పిల్లోడు ధైర్యంగా కాపాడుకుని తను తను కూడా అదే. ఏ రకంగా వాళ్ళ అక్క పరిగెట్టేసింది, ఈ పిల్లోడు మాత్రం అలానే ఉన్నాడు, ధైర్యంగా ఉన్నాడు పిల్లోడే. నిజంగా చెప్తున్నానండి, మన సమాజంలో కూడా మీరు అబ్జర్వ్ చేయండి, పనికి మాలిన లుచ్చాగాడు, అసలు దేనికి పనికిరాని వేస్ట్ గాడు కూడా ఛాన్స్ దొరికిందంటే ఎదుటి భయపెడతామని చూస్తుంటాడు. చాలా చోట్ల పిల్లల మీద అత్యాచారం జరుగుతుంటే ఎవరు చేసేదంటే వాచ్మెన్లు, ఎవడో తెలియని ఒక ముసలోడు, పనికి మాలినోడు. నేను ముసలోళ్ళు ఏమంటలేదండి, ఎవరింటి పనులు చేస్తే వాళ్ళని అంటున్నాను. ఎలా ఇటువంటివి అంటే భయపెట్టి ఆ పిల్లలు తెలియక పాపం వాళ్ళు భయపెడుతున్నారు, వీళ్ళు భయపడిపోయి ఇంక వాళ్ళు ఏం చెప్తే సైలెంట్గా ఉంటున్నారు అన్నమాట. అలా భయపడతాం అన్నది వద్దు, ధైర్యంగా నిలబడాలి. అలా అని చెప్పేసి వాటి మీద పోరాడమని నేను చెప్పను, కేర్ఫుల్గా ఉండండి. పాము పాము అప్పుడు ఏం చేయాలా, అప్పుడు పారిపోవాలా. ఎందుకు నువ్వు ఎదురుగా ఉంటే చూస్తూ ఉండదు, వచ్చి వా కాటేసిద్ది అది. సో ఒక్కో జంతువు దగ్గర ఒకలా ఉండాలి. కుక్కల విషయంలో పారిపోవద్దు, నిలబడండి, ధైర్యంగా ఎదుర్కోండి, అప్పుడే అవి ఎటు ఎటు వెళ్ళిపోతాయి.